హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అన్నం ఉడుకుతుంది. ఇటు పక్కన టిఫిన్ వేస్తున్నాను అనమాట. పునుగులు, దోసల పిండి కొంచెం ఉంటే అందులో కొంచెం గోధుమ పిండి వేసి బోండాలు పునుగుల్లాగా వేస్తున్నాను అనమాట. ఇంక పొద్దున్నే నా పనులు ఫ్రెండ్స్, 5:30 నుంచి 9:30 లోపు నేనేం ఏం పనులు చేసుకుంటానో అవన్నీ చూపిస్తున్నాను అనమాట మీకు. మా పిల్లలకి ఏమేమి చేసి పెట్టాను, వాళ్ళని ఏమేమి చేసి బాక్స్లో పెట్టి పంపిస్తున్నాను అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇంకా పునుగులు ఏదైనా ఒకటే ఫ్రెండ్స్, పునుగులైనా బోండాలైనా ఒకటే. ఇంకోండి పిండి కలుపుకొని ఇంకా పునుగులు అవి వేసుకుంటున్నాను అనమాట. రాత్రి పెళ్ళికి వెళ్ళాం ఫ్రెండ్స్, అందుకని లేట్ అయింది వచ్చేసరికి, కూరగాయలు ఏం తీసుకురాలేదనమాట. అందుకని మా అబ్బాయికి ఇంకా పెరుగన్నం పెట్టి ఇచ్చేస్తున్నాను. మా చిన్న బాబుకి పెరుగన్నం పెట్టి పునుగులు వేసి ఇచ్చాను టిఫిన్ కింద. ఇంకా పెళ్ళికి వెళ్ళి రావడం వల్ల లేట్ అయిపోయింది, షాప్స్ ఏం మూసేసి ఉన్నాయి అనమాట. ఇక మా అబ్బాయి ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్ స్కూల్కి. 7 10 నిమిషాల ముందే బయలుదేరుతారు ఫ్రెండ్స్. ఇక్కడ స్కూల్కి వెళ్ళేసరికి ఖచ్చితంగా 7 అయిద్ది అనమాట. ఇంకా నేను షాప్కి వెళ్ళి కావాల్సినవి తెచ్చుకుంటున్నాను. కాఫీ పొడి, కారము, చట్నీ కావాల్సినవి, ఇంకోండి పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, బెండకాయలు, అంట్లు తోమే సబ్బు కూడా అయిపోయింది, అది కూడా, బట్టలు ఉతికే సబ్బు, ఇదిగోండి పాల ప్యాకెట్ అన్నీ తెచ్చుకున్నాను అనమాట. నేనే కొట్టుకెళ్ళి తెచ్చుకుంటాను, ఒక్కొక్కసారి పిల్లలు తీసుకొస్తారు. ఇగోండి ఇంకా కాఫీ పెట్టుకుంటున్నాను అనమాట. నాకు ఇంకా పాల ప్యాకెట్, చిన్న పాల ప్యాకెట్ నాకు సరిపోయిద్ది. మా వారు ఒక్కొక్కసారి తాగుతారు, ఒక్కొక్కసారి తాగరనమాట. ఇంకా అందుకని నేనే చిన్న ప్యాకెట్ తెచ్చుకొని కాఫీ పొడి పంచదార వేసి కలుపుకొని తాగేస్తాను అనమాట. ఈ మధ్య బాగా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్ పన్ను నొప్పి వల్ల. ఇవన్నీ ఇంకా కాచుకొని గ్లాసులో పోసుకొని బిస్కెట్స్ నంచుకొని తింటాను అనమాట. ఇంకా మర్చిపోయాను ఫ్రెండ్స్, పని హడావుడిలో కాచాను కానీ ఇంకా పక్కన పెట్టి మర్చిపోయాను. ఇగోండి హాట్ వాటర్ పెట్టాను అనమాట. మా వారికి వేడి నీళ్ళు పెట్టాను. ఇంకోవైపు పచ్చిమిరకాయలు వేయించుతున్నాను అనమాట పచ్చడి కోసం. మా చిన్న బాబు పిల్లలు ఏదైనా తింటారు ఫ్రెండ్స్, మా వారు మాత్రం ఈ పచ్చడి లేనిది అస్సలకి తినరు అనమాట. అందుకని మా వారి కోసం పచ్చడి చేస్తున్నా పునుగుల్లోకి. నీళ్ళు, వేడి నీళ్ళు కూడా కాగినాయి. ఇంకా మా వారికి ఇస్తానమాట, గ్లాసులో పోసిస్తాను, ఆయన తాగేస్తారు. ఇంకా తీసుకెళ్ళి ఇస్తున్నాను. ఇలా పచ్చిమిరకాయలు కూడా వేగుతాయి ఫ్రెండ్స్. ఇంకా వేగినాయి, ఇంకా మిక్సీ జార్లో వేసుకున్నాను, మిక్సీ పట్టుకుంటాను. ఇదిగోండి పోపు కూడా పెట్టుకున్నాను అనమాట పచ్చడి. కొబ్బరి వేయలేదు, ఎందుకంటే కొబ్బరి వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు ఫ్రెండ్స్, అందుకని కొబ్బరి వేయలేదు. ఉత్త పుట్నాలు, వెల్లుల్లిపాయి, జీలకర్ర, సాల్ట్ వేసి అల్లం వేసి మిక్సీ పట్టుకున్నాను, పోపు పెట్టుకున్నాను. ఇది 2-3 రోజులైనా నిలవ ఉండిద్ది ఫ్రెండ్స్, చద్ది వాసన రాదనమాట ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ. కొబ్బరి వేస్తే మాత్రం చద్ది వాసన వస్తుంది అనమాట, అందుకనే నేను కొబ్బరి వేయలేదు ఇందులో. ఇంక చట్నీ కూడా రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఎక్కడ ఎక్కడ అలానే ఉన్నాయి. ఇంకా నేను పని చేసుకుందామని మా అబ్బాయికి పని చెప్తున్నాను. కొయ్ కొయ్ ఫాస్ట్గా ఎంతసేపు.
మా అబ్బాయి హెల్ప్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ నాకు బెండకాయలు కోయటానికి. ఇదే ఇప్పుడు కోసి నీ క్యారేజీలో పెట్టాలి వండి అని చెప్పాను అని చకచకా కోసిస్తున్నాడు అనమాట. మీ పిల్లలు అక్కడ ఇలానే నేర్పించండి ఫ్రెండ్స్ పని చేయటం. చిన్న చిన్న పనులు నేర్పిస్తూ ఉండాలి పిల్లలకి. మీ పిల్లలు కూడా ఇలా హెల్ప్ చేస్తారా మీకు? మా బంగారం, మా రాక్షసి అండి ఇది. మా రాకాసి బల్లి అండి, రాకాసి బల్లి ఇది, రాక్షసి బల్లి. మీ ఇంట్లో కూడా ఇలాంటి రాక్షసి ఉందా అండి? ఉంటే కామెంట్ చేయండి. ఎంత బుద్ధిమంతుడుగా ఉంటాడో ఇప్పుడు. కాసేపు అయితే అంత రాక్షసి, అంత గొడవ చేస్తాడనమాట. డీసెంట్ బాయ్లా ఉంటాడు కానీ డీసెంట్ బాయ్ కాదు, రాక్షసి, గొడవ చేయడంలో నంబర్ 1.
పొగడమాకు.
పొగడకూడదంట ఫ్రెండ్స్. ఇది చట్నీ చేసేసాం కదా ఫ్రెండ్స్. ఇదిగోండి మా వారికి కూడా టిఫిన్ పెట్టేశాను, తినేస్తున్నారనమాట. మా వారు ఈ చట్నీ లేనిది అసలు దోశలు కానీ ఇడ్లీ కానీ ఏది తినరు ఫ్రెండ్స్. ఇగోండి ఇంకా మా అబ్బాయి చేత కర్రీ చేయిస్తున్నాను. ఇంకా నేను మధ్య మధ్యలో ఇల్లు ఊడ్చుకోవటము, దుప్పట్లు మడత వేసుకోవటము, అవన్నీ పనులు చేసుకుంటున్నాను అనమాట. ఇదే మా అబ్బాయికి ఈ పని చెప్పకపోతే ఫోన్ చూస్తూ కూర్చుంటాడు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి తన చేత పని చేపిస్తున్నాను. ఇప్పుడు ఫోన్ అలవాటు కొంచెం తగ్గిద్ది కదండి ఇలా పనులు చేపిస్తూ ఉంటే, వాళ్ళకి కొంచెం పని వచ్చినట్టుండిద్ది, మనకి హెల్ప్గా ఉంటాడని చెప్పేసి ఇంకా కర్రీ చేపిస్తున్నాను అనమాట. నేను మధ్య మధ్యలో చూస్తా. నేను పోపు పెట్టి ఇచ్చేసాను, ఆయిల్ వేసి తాలింపులు వేసాను, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కరివేపాకు తను వేసి ఇంకా బెండకాయలు వేసి ఫ్రై చేస్తున్నాడు. సాల్ట్ నేను వేసాను. ఈలోపు నేను వాటర్ బాటిల్స్కి అవి నీళ్ళు పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను అనమాట. పిల్లలకి అలా చిన్న చిన్న పనులు నేర్పిస్తూ ఉండండి ఫ్రెండ్స్, మంచిది. లేకపోతే ఫోన్ చూస్తూ ఉంటారు. ఇదే ఆ పని నేను చేస్తూ ఉంటే మా అబ్బాయి ఫోన్ చూస్తూ కూర్చునేవాడు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి చిన్న చిన్న పనులు వాళ్ళకి నేర్పిస్తూ ఉండండి. ఫోన్ మీద ధ్యాస కూడా కొంచెం తగ్గుతూ ఉండిద్ది అనమాట. ఇగోండి కర్రీ ప్రిపేర్ చేసేసాడు అనమాట. మా అబ్బాయికి బాక్స్ కూడా కట్టేస్తాను. మా అబ్బాయి చేశాడనమాట ఈ కర్రీ. కారం ఉప్పు అవి మాత్రం నేనే వేసాలేండి. ఇగోండి కలిపి పెట్టాను అనమాట. తను కలుపుకోడు అనమాట, కలిపి పెట్టమంటాడు, అందుకని కలిపి పెట్టా. ఇగోండి కాలేజీకి వెళ్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారనమాట తను తీసుకెళ్ళటానికి. ఎప్పుడు రోజు మా వారు వదిలిపెడతారు, అప్పుడప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తీసుకెళ్తారు. ఇంతే ఫ్రెండ్స్, నా మార్నింగ్ 5:30 నుంచి 9:30 వరకు అనమాట. ఇవే నేను చేసుకునే పనులు. వాళ్ళు ఉన్నప్పుడే నా పనులన్నీ నేను చక్కబెట్టుకుంటాను చాలా వరకు. కాసిన కోస్తా పని ఉంటే మాత్రం వాళ్ళు వెళ్ళిపోయినాక చేసుకుంటాను. ఇంతే friends, keep watching, take care, bye.